బిగ్ బ్రేకింగ్ అండి. మనం మార్నింగే మాట్లాడుకున్నాం. మొహియుద్దీన్ హైదరాబాద్ వాడు, తర్వాత సులేమాన్ ఒకడు, సలీం ఒకడు, ఉత్తరప్రదేశ్ బ్యాచ్. వీళ్ళు ఢిల్లీలో, అహ్మదాబాద్లో, లక్నోలో బాంబ్ బ్లాస్ట్లకి, తర్వాత వచ్చేసి తీర్థ ప్రసాదాలకు సంబంధించి అన్నప్పుడు అక్కడ ఈ ఆముదం నుంచి రెజిన్ అని చెప్పేసి ఒక విష పదార్థం వచ్చింది. దాన్ని మొత్తం కలిపేలాగా రంగు రుచి వాసన దానికి ఉండదు. బట్ అది కనుక కలిపిన దానికి తాగినా తిన్నా పోతారు. మొత్తానికి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు పట్టుకున్నారు. ఈలోపు ఇందాక సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఢిల్లీలో ఎర్రకోట దగ్గర, Errakota gate number one metro point ఉంది, మెట్రో స్టేషన్. అక్కడ ఒక కార్ పార్కింగ్ చేస్తుంది, అందులో బాంబులు ఉన్నాయి. బ్లాస్ట్ అయితే చుట్టుపక్కల దుకాణాలు అద్దాలు మొత్తం మిగిలాయి. దగ్గర దగ్గర ఐదు కార్లు మొత్తం మొత్తం పీస్ పీస్ అయిపోయింది. మనకున్న సమాచారం మేరకు ఒకరు చనిపోయారు అంటున్నారు, ఇంకా లిస్ట్ పెరగచ్చు అంటున్నారు. బట్ ఊహిస్తేనే భయం వేస్తుందండి. మనుషులే అసలు వాళ్ళు మనుషులు కాదు, కొన్ని రాక్షసుల సైతానాలు ఎవరు అసలు? ఏంట్రా ఈ ఘోరం? పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మత మత ప్రాతిపదికన విడిపోతుంది కాబట్టి హిందువులంతా కూడా భారతదేశానికి రావాలి, ముస్లింలంతా కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆ రోజు రూల్ పాస్ చేసి దానికి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు గడువు పెట్టుకుని ఉంటే ఇన్ని సమస్యలు ఉండేవి కాదురా. ఏ దేశంలో ప్రశాంతంగా బతికేవాళ్ళు. ఇక్కడ అమాయకులను చంపుతున్నారా ముస్లింలని? అండ్ కరుడుగైన టెర్రరిస్ట్ ముండా కొడుకులు ఎక్కడే చేస్తున్నారా? వీళ్ళ వల్ల మంచులైనటువంటి ముస్లింలు ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. ఎలా చెప్పాలండి, ఇంతమంది నాకు చెప్పడం రావట్లేదండి. మన మతంలో ఉన్న ఉగ్రవాదులని, మన మతంలో ఉన్నటువంటి రాక్షసులని మనమే ఏరివేయాలి. అంటే ఈ దేశంలో ఉన్న ముస్లింల చేతుల్లోనే ఉంది వారిని పట్టుకోవటం, ఏరివేయటం. ఈవెన్ నార్మల్ కూడా నేను చెప్తా గుర్తుంచుకోండి. వారిని ఈజీగా ఎలా గుర్తించాలంటే వాళ్ళకి చేసిన పనికి సంబంధించి మేము ఇవ్వాల్సిన డబ్బు ఉందే అది తక్కువ తీసుకుంటారు, ఎక్కువ వద్దు అంటారు. అండ్ మీకు చిన్న చిన్న అవసరం అవసరం మేము వచ్చి చేస్తామంటారు. చాలా అమాయకంగా ఉంటారు, అతి మంచితనంతో ఉంటారు. అండ్ వాళ్ళ ఐడెంటిటీ వచ్చేసి మీ దగ్గర రివీల్ చేయరు, వాళ్ళ పర్సనల్ విషయం మీ దగ్గర ఏం చెప్పరు. బట్ మీవన్నీ తెలుసుకుంటూ ఉంటారు, మీతో మంచిగా ఉంటూ ఉంటారు. సో సింపుల్గా అజ్ఞాత వ్యక్తులు ఎవరు మీ దరిదాపులకు రానీయకండి. తెలిసిన వాళ్ళైనా ఎవరైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. మరలా మరలా చెప్తున్నా, తప్పుగా అనుకున్నా సరే ఏం పర్లేదు. ముస్లింలలో నా ముస్లిం సోదరే సోదరులారా, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ మతస్థులనే ఓ కంట కనిపెడుతూ ఉండండి. ఏ క్షణంలో ప్రమాదం రావచ్చు, ఆ ప్రమాదంలో మీకైనా మీ వరకైనా జరగడానికి జరగవచ్చు, తప్పదు. కొద్ది రోజులు కొన్నాళ్ళ పాటు అంతా సెట్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉందాం. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని అయితే జాగ్రత్తగా అయితే ఉండండి.